అడుక్కోవడంలో కొత్త ట్రెండ్, యూట్యూబ్‌ను ఎలా వాడుకుంటున్నారో చూద్దాం. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా ఎంతో మంది పేరుతో పాటు లక్షల ఆదాయం గడించడం గమనిస్తున్నాం. కొందరు వినూత్న ప్రయోగాలను చేస్తూ, మరికొందరు వింత వింత విన్యాసాలు చేస్తూ ఆ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. కొందరు ఎలాంటి కష్టం లేకుండా సూచనలు, సలహాలు ఇస్తూ ఆదాయాన్ని గడిస్తున్నారు. అయితే ఇటీవలే కొందరు యూట్యూబ్ ద్వారా అడుక్కుంటున్న విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది.
ये मैं क्या देख रहा हूँ, ये एक लड़का है नंगा बैठा हुआ है। ये YouTube के शॉर्ट सेक्शन में है। ये पेटीएम का बारकोड लगा के बैठा हुआ और ये ऑनलाइन भीख मांग रहा है क्या?
కొందరు యువతి యువకులు యూట్యూబ్ ద్వారా అడుక్కోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఎలాంటి పని చేయకుండా ముందు ఒక QR కోడ్ను పెట్టుకుని కింద కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఒక వ్యక్తి అర్ధనగ్నంగా కింద కూర్చొని బ్రష్ చేస్తున్నాడు. అలాగే తన ఎదురుగా QR code స్కానర్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాంటి పనులు చేయకుండా, కనీసం పాటలు కూడా పాడకుండానే అతను డబ్బులు అడుక్కుంటున్నాడు. ఆశ్చర్యకరంగా ఇతడికి కూడా చాలా మంది స్కాన్ చేసి మరీ డబ్బులు పంపిస్తున్నారు. గుడిలో మెట్లపైన కూర్చుని అడుక్కున్న చందాగా ఈ యువకుడు ఇలా రోజంతా ఫోన్ స్క్రీన్ ముందు QR code పెట్టుకొని కూర్చుంటున్నాడు. తన గది అద్దెకు 50 రూపాయలు చెల్లించాలని అందరినీ యాచిస్తున్నాడు.
और लोग उसको पेमेंट कर रहे हैं। कोई 1 रुपया कर रहा है, कोई 5 रुपये पेमेंट कर रहा है। ये ऑनलाइन भिखमंगी चल रही है भाई, हद है यार।
ఆ వ్యక్తి రోజుకు యూపీఐ ద్వారా 5,000 నుంచి 10,000 వరకు సంపాదిస్తున్నట్లు తెలిసింది. అలాగే ఓ 50 ఏళ్ల వ్యక్తి యూపీఎస్సీ ప్రిపరేషన్ పేరుతో విరాళాలను సేకరిస్తున్నాడు. ఇంకొందరు పేర్లను మెహందీతో రాస్తానంటూ, మరికొందరు స్కెచ్ పెన్లతో రాస్తానని చెబుతూ డబ్బులు యాచిస్తున్నారు. ఇలా ఎంతో మంది ఎలాంటి కష్టం లేకుండా ఏవేవో కారణాలు చెప్తూ సబ్స్క్రైబర్ల నుంచి డబ్బులు యాచించడం సర్వసాధారణమైపోయింది. కాగా QR కోడ్తో యాచిస్తోన్న వ్యక్తి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపైన నెటిజన్లు షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయడం దారుణమంటూ కొందరు, ఇతడికి డబ్బులు పంపిస్తున్న వారు ఎంత మూర్ఖులో అర్థమవుతోంది అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు.